మన దగ్గర వెస్లీ బాయ్స్ ఉన్నారు, మీ అందరికీ తెలుసు, మీరందరూ కూడా ప్రార్థన చేస్తున్నారు. వెస్లీ బాయ్స్లో ఉన్న పిల్లలందరిలో అయితే తల్లి కానీ తండ్రి కానీ లేని వాళ్ళే ఉన్నారు. అయితే కొండ ప్రాంతంలో మరి ఏజెన్సీ ఏరియాలో పరిచర్య చేస్తున్న రాజ్ ప్రకాష్ యొక్క తల్లిదండ్రులు వెస్లీ గారిని వచ్చి ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేశారు. మేము కొండ ప్రాంతాల్లో సేవ చేస్తున్నాము, మా పిల్లలకు అక్కడ మంచి చదువులు చెప్పించడానికి ఫెసిలిటీస్ లేవు, దయచేసి మా బిడ్డలు మీ దగ్గర పెట్టుకోండి అంటే వారిద్దరు బిడ్డల్ని మన వెస్లీ బాయ్స్లో జాయిన్ చేశాము కొన్ని సంవత్సరాల క్రితం. పిల్లలిద్దరు కూడా చాలా ఆరోగ్యంగానే ఉన్నారు, ఎప్పుడు ఎలాగా సిక్ అయిన పరిస్థితులు లేవు. అయితే మేము యూఎస్లో ఉన్నప్పుడు సడన్గా వెస్లీ గారికి కాల్ వచ్చింది. వెస్లీ బాయ్స్లో ఉన్న రాజ్ ప్రకాష్ అనే అబ్బాయికి నైట్ అంతా బ్లడ్ వామిటింగ్స్ అయిపోయాయి, సాచురేషన్ 10కి పడిపోయిందంట. You can imagine, saturation 10 అంటే ఇంకా లేనట్లే, నో ఛాన్స్. మేమేమో అక్కడ ఉన్నాము, వాళ్ళ తల్లిదండ్రులు కొండ ప్రాంతంలో ఉన్నారు కాబట్టి అక్కడ సిగ్నల్స్ కూడా అందవు. మాకొకటే ఆలోచన, మరి అక్కడ ఉన్నాం కానీ నాకైతే మా ఇద్దరికి మా మనసంతా ఇక్కడే ఉంది. We kept praying. ఎందుకంటే మరి ఏమన్నా జరగకూడని జరిగితే ఆ తల్లిదండ్రులకి మనందరికీ కూడా తీరని లోటు. ఆ బాధలో ఎవరన్నా ఏమన్నా అంటారు కదా, మేము మీ దగ్గర పెడితే మా వాడిని ఇట్లా చేసేసారు అని బాధపడచ్చు. ఏ తల్లిదండ్రులకైనా బాధ ఉంటుంది. దేవుని తెలియని వారు, క్రైస్తవ విరోధులు వీళ్ళ మీద ఎప్పుడు బురద జల్లుదామని ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి వారికి ఏమన్నా జరిగిందంటే ఇంకా అది మామూలుగా ఉండదన్నమాట పరిస్థితి. దేవుని సన్నిధిలో ఒకటే మొరపెట్టుకున్నాం, మేము అక్కడ లేం ప్రభా, ఆ బిడ్డ ప్రాణాన్ని నువ్వు కాపాడాలి, నువ్వు నిలబెట్టాలని. జాన్ వెస్లీ గారు నేను మరి అక్కడుండి ప్రార్థన చేశాం. ఆత్మీయ తల్లిదండ్రులు ఇక్కడ ప్రార్థన చేశారు. ఆ బిడ్డలు ఇక్కడ పెరుగుతూ ఉన్నారు, ఈ ప్రాంగణంలో దేవుని జీవము కలిగిన సన్నిధిలో పరిచర్య చేస్తూ పెరుగుతూ ఉన్నారు ఆ బిడ్డలు. దేవుని అద్భుతమైన కార్యం ఏంటంటే, ఒక హాస్పిటల్లో, పెద్ద హాస్పిటల్లో రాజమండ్రిలో అడ్మిట్ చేస్తే ఆ అబ్బాయికి టెస్ట్ చేయడానికి కూడా మరి అవకాశం లేదు, బ్రాంకోస్కోపీ చేయడానికి కూడా, పరీక్ష చేయడానికి కూడా ఎక్విప్మెంట్ లేదు, మేమైతే ఏం చేయలేం, తీసుకెళ్ళిపోండి అని చెప్పారంట. లాస్ట్కే తనని డెల్టా హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది. కంటిన్యూస్గా మేము అక్కడ ఉన్నాం కానీ పరిచర్లో ఫోన్స్ చేస్తూనే ఉన్నాము. మరి డేవిడ్ గారికి వెస్లీ గారు చెప్పారు, ఎంత ఖర్చైనా పర్వాలేదు, మీరు ఆలోచించొద్దు, ఆ బిడ్డ ప్రాణం నిలబడాలంతే, నేను ఎంతైనా సరే ముందుకు వస్తాను, ఆ అబ్బాయి కోసం మీరు బెస్ట్ ట్రీట్మెంట్ ఇప్పించండి అని చెప్పారు. We kept praying. దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే వెంటిలేటర్ మీద కూడా వెళ్ళిపోయాడు అబ్బాయి, వెంటిలేటర్ మీదకి వెళ్ళిపోయాడు. డాక్టర్స్ మరి ఇలా ఇలా అని సైగలు చేస్తూ ఉన్నారంటే ఇంకా ఛాన్స్ లేదని. అట్లాంటి మరణపు అంచుల్లో నుంచి దేవుడు ఆ బిడ్డను మళ్ళీ సజీవుల లెక్కలో దేవుడు చేర్చి మరి క్షేమంగా మరి ఇక్కడికి హాస్టల్కి దేవుడు నడిపించారు. ఆ తల్లిదండ్రులు ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, తనకి మరి టీబీ అటాక్ అయిందంటే అది ఎవరికి తెలియదు, దానివల్ల లంగ్స్కి హోల్ పడి లోపల మరి ఇంటర్నల్ బ్లీడింగ్ జరిగింది. వారి తల్లిదండ్రులు ఒకే మాట చెప్పారు, మేము అక్కడ కొండ ప్రాంతంలో పరిచర్య చేస్తూ మా పిల్లల్ని అక్కడ పెట్టుకొని ఉంటే ఇదే ఎమర్జెన్సీ సిట్యువేషన్ అక్కడ ఉండుంటే మా అబ్బాయి హాస్పిటల్కి తీసుకెళ్లే లోపే మా అబ్బాయి మాకు దొరికేవాడు కాదు. దేవుని చిత్తం, దేవుని ప్రణాళిక ఇక్కడ ఉంచడం, మరి ఆ బిడ్డను దేవుడు క్షేమంగా ఉంచారు. వెస్లీ బాయ్స్ అనే యూట్యూబ్ ఛానల్లో సాక్ష్యం ఉంది. నాకే కన్నీళ్ళు వచ్చినాయి ఆ వీడియో చూస్తే. మరి మన వాళ్ళు లింక్ పంపించారు.
దేవుడు నిజంగా సజీవుడు అండి. He is alive. ఒకసారి గట్టిగా స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఇక్కడ మనము సేవిస్తున్న, ఆరాధిస్తున్న దేవుడు ఆయన కార్యాలు చేయలేని చేతగాని వాడు కాదు. He is alive, he is real. కనుక విశ్వాసంలో మరి ఇంకా బలంగా ముందుకు వెళ్దాం. ఎంత కష్టమున్నా, ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితి అయినా, హోప్లెస్ అయినా మన దేవునికి అసాధ్యమైంది ఏది లేదు. ఎక్కడ సంగతి నాకు తెలియదు, కానీ ఇక్కడ మాత్రం దేవుని సన్నిధి ఉంది. దేవుని పరిశుద్ధ ఆలయంలో దేవుడు ఉన్నాడు. He is here. కనుక దేవుని కార్యాలను బట్టి దేవునికి మహిమ చెల్లిద్దాం.